ఎన్నో హోటల్ ఇరే గారు చెప్పింది కదా అంత అంతా కరెక్టే ముండ దగ్గర ధ్యాన తెలివి తేటలు ఉన్నాయి అమ్మ బాబు గారిని చిల్లర డబ్బులు చినిగిపోయిన పది రూపాయలు నోటు చేతిలో పెట్టాడే అయినా బాబు గారు చెయ్యి బంగారం చెయ్యమ్మా తప్ప దాన చేసే చెయ్యి పచ్చవాతం వచ్చి పడిపోయినా ఆ దయానికి అడ్డట్లే కూర్చోలేదు బాబు అయ్యో ఏడు తుప్పల పైన పడుతుంటే అది నోరా పంచాయతీ పోటు పొంపో పదహారు సంవత్సరాలు పెంచి అమ్మాయిని మొగడు మొగడ పొగం మీ చేతిలో పెడుతున్నా అబ్బాయి మన్మతం మొలక నాయన అమ్మాయి మన్మత మొలకే అమ్మ మార్కాపురం పలా అబ్బాయా పిలకల పిలకలు తోదిస్తే పిలిపించా ఆయన ఆ రాదే పాపుతారా తొందర తొందరగా పిలిపించు కొట్టు గుమ్మస్తాలు కోడి లేరు అదేవాడి పాపం అది కొట్టలో గుమ్మస్థాలు లేకపోతే ఇంతకు పులార గారిని అడిగి వచ్చా అదేంటి బాబు ఏది ఆయన ఆయన నమ్మక నమ్మకస్తుడని కొట్టు దగ్గర గుమిస్తారు మొత్తాన్ని వరుస పెట్టి తీసేసా కరోనా వచ్చిందని కొట్టులో ఎవరు లేవు మధ్యాహ్నం దాకా మై చూసుకోవటం ఆ తర్వాత నేను చూసుకోవాలి చూసుకునేది వ్యాపారం తొందరగా మనుషులను అసలు ఎవరు నమ్మట్లే మేము ఎప్పుడు నమ్మారు నమ్మారా మీరు తొందరగా పిలిపించు అలాగనే బాబు మనుషుల మీద నమ్మకం లేదు చమడు తుడుచుకోండి తొందరగా అమ్మాయి చూస్తే నేను ఏమన్నా చేశాను అనుకుంటుందో ఏమో నువ్వు చేయడానికి మొత్తం రేఖలు గడ్డ సినిమా చేస్తుంటే అయ్యో అన్నీ అలా అలా చూసుకుంటారే అమ్మాయి చూస్తే ఏమన్నా అనుకుంటదేమో చముడు తుడుచుకోండి అన్న తొందరగా సరే కానీ ఎన్ని రోజుల నుంచో మిమ్మల్ని ఒక్క మాట అడగాలనుకుంటున్నాను అనుకున్నాను అడుక్కో నీకు పెద్ద పెద్దశెట్టి పెళ్లి మొత్తం మొత్తం జీవి సత్రం దాకా అడుక్కో నీకు ఇబ్బంది లేదు అడుక్కోడు ఏంటి బాబు అడుగుతాను అన్నాను నేను అన్నది కూడా తెలియదు నీకు అర్థం కాలే అదే బాబు ఎన్ని రోజుల నుంచో మీ చేత ఒక్కసారి పిడుచుకుందామన్నా అయ్యే మనకు ఖాళీ ఉండలేదు మై చేత పెట్టిస్తావా అయ్యో మీరు అపార్థం ఆలోచించారు బాబు మీ చేత పద్నాలుగు కేజీలు వడ్రానం పిడుచుకుందాం అనుకున్నా ఎన్ని కేజీలు పద్నాలుగు కేజీలు అడుగు పెట్టి అరగంటకాలే తెళ్ళు అమ్మ కడుపు మాట ఆ పద్నాలుగు కేజీలు వడ్రానం పిలిపించామా మనిషిని అర్థం చేసుకోండి అయ్యో నేను ఏమో అనుకున్నా ఎండాకాలం వస్తుంది అనుకున్నా అది కాదు ఇంత సరిగా ఉంటే వేసేందుకు రెండు ఫ్యాన్లు ఉంటే సుమారు గాలి గాలి వస్తుంది ఆయన ఆయన ఏమి బిగించేవాడు కదా ఎవరు చెబితే పుల్లారెడ్డి గారు చెప్తే ఇట్లాంటి పనులు బ్రహ్మాండంగా చేపిస్తాడు అవునా అయినా ఏదో నాలుగు ఫ్యాన్లు బిగిచ్చేవాడు వాళ్ళెవరూ అక్కర్లేదు మొన్న మీ నాన్నగారు వచ్చారు బాబు ఇక్కడికి ఎవరు మయ్యా అవును పెద్ద సిట్టిపల్లె మైరాడే ఆదివారం రోజు వచ్చాడు అది గుమసాలు లేకపోయింటారు మయ్య ఇచ్చి ఉంటాడు బాగా మేము వాగుట్లో కూర్చొని ఉండం లతపా తప్ప ఏమిటి వాగుట్లో కూర్చొని ఉండవు అని పలకరించాడు మయ్యా మడిసి కనపడితే ఎవరు నేను పలకరిస్తాడు ఆడవాడు కనపడితే నేను ఎక్కువ అవును బాబు ఏం లేదు బాబు గారు ఇంట్లో గాయలు దూడటలేదు ఒక్క పోస్తుంటే వచ్చి వాగుట్లో కూర్చున్నాను అన్న గాయలు దొరకపోతే ఎవరైనా చేసేది ఏమిటో ఆ మాటకు మీ నాన్నగారు ఏమన్నారో తెలుసా లతపా లతపా నువ్వేం బాధపడబాక ధైర్యం చెప్పక మా అయ్యా కడప జిల్లాలో నెంబర్ వన్ అవును బాబు ఏం నువ్వేం బాధపడబాగా అబ్బాయి చేత రెండు ఫ్యాన్లు పంపిస్తాను బిగించుకోమన్నాడు మయ్య అన్నాడు అన్నాడు బాబు మయ్య అన్నాడే లేదు బాబు గారు అయినా మీ నాన్నగారికి ఈ ఊళ్ళో ఎంత పేరుంది ఆంధ్ర రాష్ట్రం మొత్తం ఉంది మైకి మంచి పేరు ఉంది మైకి మూడు పార్టీలు వెంట పడ్డారు ఎంపీగా పోటీ చేయమని మయ్య ఆరు నెలలు ఆలోచించి మూడు నెలలు చెప్పాడు ఏమని అబ్బాయ్ మనం మాత్రం ఎలక్షన్ లో పోటీ చేయొద్దు ఊరకు ఇచ్చే పని అయితే ముఖ్యమంత్రి పదవి తీసుకున్నా ముఖ్యమంత్రి పదవి కావాలండి ముఖ్యమంత్రి ఎందుకు రాజకీయం తొందరగా పిలిపించు నలుపులతో మనకేం పనే మనకు కావాల్సింది మొత్తం చెలుపుతోటేనమ్మ నా మాట వినువే కన్న తల్లిని చెప్తున్నానమ్మ మాటలో ఏ ఏమమ్మ అంటే అదే నాయనా సుపరావు గారు ఎర్రగా బుర్రగా నైసుగా నాచుగా ఉండారో అనింటుంది నైసుగాగా నాసి అనుకున్నావా కోస్తా వ్యాపారస్తులకి ఎక్కడైనా ఎర్రగా ఉంటాడే వ్యాపారం వీడు కాదు సరే కని బాబు అడిగారు కాబట్టి చెప్తున్నా తమరు నల్లకుంటా కారణం అని చెప్పండి నిన్నపు బెట్టనలు నీకు తీసిదా అలా మొనలకి నలుపు చేయటంటే ఎదుమా నమ్ముడు నలుగు వెంకటే పలు నలుపు ఎముడు నలుగు ఎముడు కొడుతున్నారు మీకైతే ఎవరున్నా ఎగబడి గుచ్చి కొడతారు మాకెవరు పడతారు ఏంది గుచ్చి అదే పైకం అదే అమ్మా అసలు సంగతి చేసేది చీకటి వ్యాపారం కదా వేడికి తట్టుకోలేక ఎరుపంతగా నేను నాణ్యమైన నలుపు వచ్చిందమ్మా రామ్మ రావే తొందరగా పిలిపించు ఏది లేదు అమ్మాయి ఏది వచ్చిపోయింది కదా బాబు గారు ఇప్పుడు ఆ అమ్మాయి వచ్చిపోయింది అమ్మాయి మాయ మాటకి చెప్పాగం మనుషుల్ని ఇజయ్ బాగండి అదే బాబు అమ్మాయి వచ్చిపోలేరా ఎప్పుడు వచ్చిపోయింది సరే ఈసారి పిలుస్తాను వాంతొచ్చిన భ్రాంతిలాగా నటివే వాడి దగ్గర ఉన్న మూట కోసం బాగుపడిపోతావమ్మా నా మాట వినివే నా మాట అమ్మా ఈ మూట కంటే వాళ్ళు అయ్యింది ఇంకా పెద్ద మూట అంటే అమ్మా బాగుపడిపోతారు ఎవరి మూట వాళ్ళదే నా మాట తొందరగా ఆ రెండు మూటలు నేను తీసుకుంటాడంటే వాడు వస్తాడంటే మన ఇంటికి వాడు వచ్చిందే మీకోసం అమ్మ నా కోసం వాళ్ళు అయ్యి వచ్చినే నా కోసం వచ్చేవాడు వీడు వచ్చాడు కాబట్టి నీ కోసమే నా మాట వినమ్మ కన్న తల్లిని చెప్తున్నాను అయినా నువ్వు భయపడాల్సిన పనే ఉంది అసలు నువ్వు భయపడాల్సిన పనే లేదే నన్ను ఏం చేయాలి వీడు మాత్రం నిన్నేం చేస్తాడు నన్న తల్లిని చెప్తున్నాను మాట మా మంచి అంత మంచి పేరుందన్నమాట బాబు గారు అమ్మాయిని అన్నారా అమ్మాయిని అన్నారా ఎవరేమన్నారు మీరేమనలేదా అనలేదా మనకేదో ఒక రకం అంతేనా మనం అనేది ఎక్కడ సరే విషయం చెప్తున్నాను బాబు అమ్మాయికి ఏం తెలియదు అమ్మాయికి ఏం తెలియదు మనకు మాత్రం తెలుసు మనం వచ్చింది ఇప్పుడే అందుకోసం చెప్తున్నా ఒకవేళ మీ పని మా అమ్మాయి చేయలేకపోయింది అనుకోండి నన్ను పిలవండి నేను వచ్చి మీ పని అమ్మటే చేసి పెడతాను చేసి పెడతాను వద్దులే అమ్మాయి కావాలి వద్దులే అమ్మాయి అసలు పనేమనిద్దాం ప్రశ్నలు అయ్యో ఆ మాట అనపాకండి అమ్మాయిని పంపిస్తాను ఆ మాట అను అమ్మాయినే పంపిస్తా సుబ్బారావు గారు అక్కడేదో మా అమ్మంది కదా అని మనసుని కాస్త సందేహించి దూరంగా ఉంటుంటే అబ్బా కాలు కదలపరేమండి హలోండి నేనున్నాను కదా మీరు అలా నుంచోండి మొత్తం